మిత్రులారా, చంద్రకాకి ఏమంటుంది జరిగిన?
పోలీసుతో చేయిస్తే ఈ కాంగ్రెస్ వాడు ఒక్కడు మిగిలిన అసలు ఈ రాష్ట్రంలో?
నీకంత సీన్ లేదు కాక, నీకంత సీన్ లేదే.
పోలీసులకు రాజకీయాలు ఎందుకండి?
ఆహా.
ఏమక్కర్నాయి మీకు రాజకీయాలు?
ఆహా.
ఎవరికి అధికారం శాశ్వతం? మేము 10 ఏళ్ళు ఉన్నాం ప్రభుత్వంలో.
అబ్బో.
మా మీద కూడా కొన్ని కుక్కలు మొరిగినాయి.
పీకి పడేసిండు.
మొరిగినా కానీ ఏమని పాపాన పడిపోతున్నాం కానీ మేము ఈ దౌర్జన్యాలు చేయలే, మేము అటు పోలే, ఆ దారి పట్టలే. మేము ప్రజల సంక్షేమం కోసం పనిచేసినాం.
వినరా మిత్రులారా, ఏమంటున్నాడు చంద్రయ్య కాక? నేను తలుచుకుంటే 10 ఏళ్ళు అధికారం నుండి కాంగ్రెస్ వాడు ఒక్కడు కనిపించకపోతుండేనంట అని చెప్తున్నాడు. నువ్వు ఉద్యమం మొదలు పెట్టినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు తలుచుకుంటే లేదా కాక నీ అడ్రస్ కూడా కనిపించకపో. ఇక నువ్వు మా దాకా వచ్చు చాందూరం. ఆరు పోలీసు వాళ్ళకు రాజకీయం అవసరమా అని అంటున్నావు. నువ్వు 10 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ధర్నా పిలుపులు లేకుంటే ఏదైనా రాస్తారోకో పిలుపులు ఇస్తే పొద్దుగాల 6 గంటలకు కాంగ్రెస్ వాళ్ళ కార్యకర్తల ఇళ్ళ ముంగట నువ్వు పోలీసు వాళ్ళని పెట్టించినావు. బ్రిటిష్ పోలీసు వాళ్ళు కూడా చేయలే అంతకెక్కువ దౌర్జన్యం చేయించినావు పోలీసు వాళ్ళతో. ఆరు ఇంకొకటి పోలీసు వాళ్ళతో అంతా నంగే వారం పని చేయించినావు నువ్వు. ఆరు ఇప్పుడు పోలీసు వాళ్ళకు అవసరమా రాజకీయాలు అంటున్నావు. మళ్ళీ పోలీసు వాళ్ళతో టేపింగ్లు చేపిస్తే అప్పుడు తెలియదు నీకు? జడ్జిలే చేయించినావు, యాక్టర్లే చేయించినావు, చంద్రబాబు నాయుడు చేయించినావు, ఫార్మాసిటీలో చేయించినావు, కాంగ్రెస్ వాళ్ళు చేయించినావు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేయించినావు. అప్పుడు నీకు తెలివి లేకుండేనా కాక ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు? జర ఆలోచించి మాట్లాడు, నువ్వు ఇట్లా మాట్లాడకు జర. ఇంకా ఇంకా అధికారంలో ఉన్నావు అనుకుంటున్నావు ఆయింది. ఇక వాళ్ళ కొడుకు చూడయ్యా ఏమంటున్నాడు.
మరి అందుకే సుప్రీంకోర్టు తప్పు పట్టింది అందుకే కదా.
ఇగో వాళ్ళ కొడుకు ఏమంటుండు జర ఇన్ను ఈయన మాటలు.
రుణమాఫీ గైడ్ లైన్స్ చూసారా? రుణమాఫీ గైడ్ లైన్స్ నిజంగా రుణమాఫీకి పనికొచ్చేలా కనిపిస్తున్నాయా, లేకపోతే చాలా అడ్డంకులు పిఎం కిసాన్ కానీ లేకపోతే రేషన్ కార్డులు కానీ ఇవన్నీ పెట్టారు.
ఏముంది, బడే బాయ్ బాటలో చోటే బాయ్ నడుస్తున్నాడు. పిఎం కిసాన్ అనే దాన్ని మేము ఎన్నడూ ఒక ప్రామాణికంగా తీసుకోలేదు. కానీ బడే బాయ్ చెప్పినట్టున్నాడు, చోటే బాయ్ కూడా అదే పట్టుకున్నాడు. పిఎం కిసాన్ అనేదే రైతు బంధుని కాపీ కొట్టి పెట్టిన స్కీమ్. ఈ రోజు ఆ పిఎం కిసాన్ నిబంధన పట్టుకుని నేను దానికి అనుగుణంగా పోతానంటే రైతు బంధు ఏమో 68 లక్షల మందికి వస్తుంది, పిఎం కిసాన్ 30 లక్షల మందికి వస్తుంది. అంటే సగానికి పైగా కటింగ్ పెట్టాలి. అందుకే రేవంత్ రెడ్డి సీఎం అంటే అందరూ ఏమనుకుంటున్నారంటే చీఫ్ మినిస్టర్ అనుకోవట్లేదు, కటింగ్ మాస్టర్ అనుకుంటున్నారు. అన్ని ఎక్కడెక్కడ కట్టు పెట్టాలా? ఎన్నికలకు ముందేమో ఏం చెప్పినాడు ఇదే రేవంత్ రెడ్డి?
బట్టవాజుకున్నావా రేపు బట్టవాజు మాట్లాడుకున్నా అన్ని బట్టవాజు మాటలు. సీఎం అంట, సీఎం అంటే కటింగ్ మాస్టర్ అంట. కేటీఆర్ అంటేనే ఖతర్నాక్ బట్టేవాజ్, ఇది అందరికీ తెలుసు. కేటీఆర్ ఖతర్నాక్ బట్టేవాజ్. మిత్రులారా, ఆయన ఏమంటున్నాడు? మా ఆయంలో 65 లక్షల మంది రైతు బంధులకు రైతు బంధు వేసినాము.
రేవంత్ రెడ్డి వచ్చి 30 లక్షల మందికి వేస్తున్నా అంటుండు. వీళ్ళు ఏం చేసిర్రు తెలుసా మిత్రులారా? అమెరికాలా, లండన్లా, దుబాయ్లో ఉన్నోళ్ళు మనోళ్ళు, వాళ్ళు ఇలా భూములు పడున్నాయి కదా, వాళ్ళు దున్నుతలేరు, పీక్తలేరు, వాళ్ళకి పైసలు వేసిర్రు వీళ్ళు. అచ్చా, ఇంకొకటి గుట్టలు బొట్టలు ఉంటాయి కదా, పెద్ద పెద్ద రాళ్ళు గుట్టలు, పెద్ద పెద్ద గుట్టలు, ఆ గుట్టలు ఉన్నోని కూడా పైసలు వేసిర్రు వీళ్ళు. దున్ననోనికి కూడా పైసలు వేసిర్రు, సౌట భూమి ఉన్నోనికి కూడా పైసలు వేసిర్రు, ఆ పడవ పడ్డదానికి కూడా పైసలు వేసిండు. 65 లక్షల మందికి మేము వేసినామని చెప్తుండు, 30 మనుషులకు కట్ చేసిర్రు అని చెప్తుండు వీడు. ఇట్లా అసలు లంగ పనులు చేసిర్రు. మళ్ళీ సీఎం అంటేనంట కటింగ్ మాస్టర్ అంట. ఇక కటింగ్ మాస్టర్ మేము ఉండొచ్చు, కానీ నువ్వు తెలంగాణకు మీరంతా సటింగ్ మాస్టర్ తయారయ్యారు కదా. మన గజుడూర్రి కేటీఆర్ అంటేనే ఖతర్నాక్ బట్టేవా are సటింగ్ మాస్టర్లు మీరు. మొత్తం రాష్ట్రాన్ని అప్పులపాలు పట్టించి రోడ్డు మీద తెచ్చిన వాళ్ళు మీరు.